ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు రోజుల పాటు నిర్వహించిన కలెక్టర్ల సదస్సులో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. వివిధ ప్రభుత్వ శాఖల పనితీరు, సంక్షేమ కార్యక్రమాల అమలుకు సంబంధించి ప్రజాభిప్రాయం ఎలా ఉందన్న అంశంపై పాజిటివ్ పబ్లిక్ పర్సెప్షన్ సర్వేకి సంబంధించిన రిపోర్ట్ను ఇందులో వెల్లడించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది వ్యవధిలో పాలనపై ప్రజలు ఏమనుకుంటున్నారు, గడిచిన మూడు నెలల్లో పరిస్థితి ఏంటి అన్న దానిపై ఆర్టీజీఎస్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కాటమనేని భాస్కర్ ఈ వివరాలను అధికారికంగా వెల్లడించారు. ఒక్కసారి ఇవన్నీ చూస్తే మనం కూడా విస్తుపోవాల్సిందే. కూటమి సర్కారు ఫ్లాగ్షిప్ ప్రోగ్రాంలో ఒకటైన అన్న క్యాంటీన్లో పారిశుద్ధ్య నిర్వహణ బాగుందని ఎనభై రెండు పాయింట్ ఐదు శాతం మంది, పదిహేడు పాయింట్ ఐదు శాతం మంది బాగోలేదని తమ అభిప్రాయాన్ని వెల్లడించినట్లు ఈ రిపోర్టులో పేర్కొన్నారు. ఇక అదే సమయంలో ఆహార నాణ్యత బాగుందని డెబ్బై ఎనిమిది శాతం మంది, బాగలేదని ఇరవై ఒక్క శాతం మంది చెప్పారు. ఇక పింఛన్ల పంపిణీకి సంబంధించి అత్యధికులు సంతృప్తిని వ్యక్తం చేశారని పేర్కొన్నారు. పింఛన్ల పంపిణీలో అధికారుల తీరు బాగుందని ఎనభై ఏడు పాయింట్ మూడు శాతం మంది చెప్పగా, మొదటి ఏడాదిలో పోలిస్తే గడిచిన మూడు నెలల్లో పెన్షన్ పంపిణీలు మెరుగుపడినట్లు సర్వేలో తేలినట్లు వెల్లడించారు. ఇక పెన్షన్ల పంపిణీలో అవినీతి ఉన్నట్లుగా పన్నెండు పాయింట్ ఐదు శాతం మంది వెల్లడించారు. ఇక కీలకమైన రిజిస్ట్రేషన్ విభాగానికి సంబంధించి చూసుకుంటే స్లాట్ బుకింగ్స్ సరిగ్గానే జరుగుతున్నాయని అరవై ఐదు పాయింట్ మూడు శాతం మంది చెప్పగా, ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది శాతం మంది అవినీతి తారాస్థాయిలో ఉందన్నారు. రిజిస్ట్రేషన్ ప్రక్రియ సమస్యగా ఉన్నట్లు ముప్పై రెండు పాయింట్ ఏడు శాతం మంది చెప్పుకొచ్చారు. ఇక పట్టాదారు పాస్ పుస్తకాల కోసం అదనపు మొత్తాన్ని లంచంగా చెల్లించాల్సి వస్తుందని ఇరవై నాలుగు పాయింట్ ఏడు శాతం మంది, నోటీసులు సరిగ్గా ఇవ్వడం లేదని నలభై మూడు పాయింట్ ఐదు శాతం మంది, ఫీల్డ్ విచారణ చేపట్టడం లేదని నలభై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం చెప్పినట్లుగా చెప్పారు. ఇక విద్యుత్ సరఫరా అంతరాయం లేకుండా జరుగుతున్నట్లు అరవై రెండు పాయింట్ ఎనిమిది శాతం మంది చెప్పుకురాగా, వోల్టేజ్ తగినంతగా సరిపోవడం లేదని నలభై మూడు పాయింట్ ఆరు శాతం మంది తమ అభిప్రాయాన్ని వెల్లడించారు. ఇక రాష్ట్రంలో వ్యవసాయ రంగానికి సంబంధించి సంచలనంగా మారిన విత్తనాలు మరియు ఎరువుల కొరతపై అభిప్రాయాన్ని సేకరించగా, విత్తనాలు సకాలంలో అందడం లేదని ముప్పై ఐదు శాతం మంది, నాణ్యత సరిగ్గా లేదని ముప్పై ఏడు శాతం మంది రైతులు చెప్పినట్లు ఈ సర్వే తెలిపింది. ఇక దీపం పథకం కింద సిలిండర్లు ఉచితంగా సరఫరా చేసే డెలివరీ బాయ్స్ డబ్బులు వసూలు చేస్తున్నట్లు ముప్పై తొమ్మిది శాతం మంది పేర్కొనగా, వారి ప్రవర్తన మాత్రం బాగుందని డెబ్బై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం మంది మహిళలు చెప్పారు. ఇక ఆర్టీసీ బస్టాండ్లో పారిశుద్ధ్య నిర్వహణ, సీటింగ్ విధానం బాగలేదని నలభై మూడు పాయింట్ ఏడు శాతం మంది చెప్పుకురాగా, తాగునీటి సమస్య, దాంతోపాటు టాయిలెట్ నిర్వహణ అధ్వానంగా ఉందని నలభై ఆరు పాయింట్ తొమ్మిది శాతం మంది చెప్పుకొచ్చారు. ఇక పైన పేర్కొన్నట్లుగా సర్వేలు మొత్తం చూసుకున్నట్లయితే ఓవరాల్గా అరవై ఐదు పాయింట్ ఆరు శాతం మంది ప్రభుత్వం పట్ల అనుకూలంగా ఉన్నట్లు, ముప్పై నాలుగు పాయింట్ నాలుగు శాతం మంది అధికారుల పాలన పట్ల వ్యతిరేకంగా ఉన్నట్లు కూటమి ప్రభుత్వం అయితే ఈ సర్వేనైతే వెల్లడించడం జరిగింది. నెగిటివ్ అంశాలన్నింటినీ సరైన రీతిలో ప్రస్తావించి ప్రజల అభిప్రాయం మారేలాగా ఈ ముప్పై తొమ్మిది శాతం రిపోర్ట్ మొత్తం నెక్స్ట్ వచ్చే కలెక్టర్ల సమావేశానికి జీరో అయ్యేలాగా ఉండాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్నైతే సూచించడం జరిగింది. నిజంగానే ఈ రిపోర్ట్ నిజమైందేనా? ఈ వీడియోలో మెన్షన్ చేసిన వివిధ విభాగాలకు సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.